నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, super Ramadevi గారు సూపర్గా ఉన్నారు. ఏంటి విశేషాలు?
సూపర్గా ఉన్నాను, అదే విషయం.
అంతేనా, సూపర్గా ఉన్నారా?
మీరు ఎలా ఉన్నారు?
నేనా ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ, blockbuster.
అవునా, Super, double super మీరు.
Okay.
బాబా, మనము ప్రపంచంలో కొంత పర్సన్స్ని చాలా యూనిక్గా, చాలా టాలెంటెడ్గా, అంటే సింగిల్ పీస్ అలా అనిపిస్తూ ఉంటారు. ఫర్ example మనకి మెగాస్టార్ గారు,
Bhanumathi, Bhanumathi single piece.
అలాగా అంటే ఒక యూనిక్ టాలెంట్, ఒక యూనిక్ స్పెషల్, ఒక యూనిక్ అట్రాక్షన్ ఉంటుంది వాళ్ళలో మనకి. ఫర్ ఎగ్జాంపుల్ మెగాస్టార్ చిరంజీవి గారు లాగా, న్యూమరాలజీలో మీలాగా మీరు కూడా ఒక బ్రాండ్, ఒక యూనిక్నెస్ని క్రియేట్ చేసుకున్నారు. మీలాగా వేరే వాళ్ళు ఎవరు చెప్పలేరు న్యూమరాలజీ.
చెప్పరు.
అలాంటి వాళ్ళని మనం ఎలా గుర్తుపెట్టాలి? ముఖ్యంగా వాళ్ళ చేతిలో ఏదైనా సింబల్ ఉంటుందా, ఏమైనా గుర్తు ఉంటుందా?
ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు చాలా పేదరికంలో పోతారు, అంటే చెప్పులు కుట్టుకునే వాళ్ళు. ఇప్పుడు చిరంజీవి అన్నారు కాబట్టి స్వయం కృషి, నిజంగానే ఆయన స్వయం కృషితోటే ఆయన పేరుకు తగ్గట్టుగా ఛాలెంజ్, స్వయం కృషి, ఆయన వచ్చాడు అలానే.
అవును అవును, కష్టపడి పైకి వచ్చారు.
దాని తర్వాత ఇప్పుడు మెగాస్టార్ ఆ పేరును ఉపయోగించుకొని రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వీళ్ళంతా వచ్చారు కదా, ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంటున్నారు, నిహారిక వీళ్ళంతా.
వాళ్ళ ఫ్యామిలీ అంత వస్తుంది.
అసలు వాస్తవంగా ఒక ఎగ్జాంపుల్గా మెగాస్టార్ని తీసుకున్నాం, కానీ ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యక్తి చరిత్ర సృష్టిస్తున్నాడు, ఎవర్ గ్రీన్గా ఉంటున్నాడు అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు అలెగ్జాండర్ ఉన్నాడు, విశ్వ విజేత అంటారు.
అవును, విశ్వవిజేత.
అంటే భారతదేశంకి వచ్చిన తర్వాత మనకు పురుషోత్తముడు ఓడించి పంపించాడు. కానీ వాళ్ళ గురువు ముందే చెప్తారు, నానా ఎక్కడైనా పోవచ్చు కానీ భారతదేశంకి పోకు అన్నాడు. అంటే మామూలు మనవాళ్ళు మంచోళ్ళు మనవాళ్ళు, కానీ కొన్ని రోజుల వరకు చూస్తారు, చూసిన తర్వాత ఒక దెబ్బ వేసారంటే మామూలుగా ఉండదు.
<laughs>
భారతీయులు అంటే చాలా సాఫ్ట్ నేచర్ మనది, అసలు మనం ఎవరిని హింస పెట్టాము, కానీ ఇంకా భరించలేమంటే ఇంకా మనం వదిలిపెట్టాము.
అవును అవును,
సో అందుకోసమే 1000 సంవత్సరాలు మన భారతదేశాన్ని లూట్ చేశారండి చాలామంది.
తెగిస్తా.
సో అయినా మనం భరించాం. మరి ఏ దేశం కూడా ఇంత నష్టపోలే, మన దేశం నష్టపోయింది. అయినా భారతదేశం అంటే ఒక పవర్.
పవర్.
సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే అబ్రహం లింకన్ వాళ్ళ ఫ్యామిలీ చెప్పులు కుట్టుకునే ఫ్యామిలీ అన్నమాట. అబ్రహం లింకన్ ఆయన మనకు యుఎస్ఏకి అమెరికాకి వాళ్ళు పోస్ట్లో, హైయెస్ట్ పోస్ట్లో వచ్చినప్పుడు ఆ పార్లమెంట్లో ఎక్కడనో ఆయన ప్రధానమంత్రి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు, ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన మీదకి చెప్పును ఇట్లా విసిరేశారు.
చెప్పును విసిరేస్తే ఇప్పుడు నేను ఈ డ్యూటీలో ఉన్నాను కదా, అయిపోయిన తర్వాత కుట్టిస్తా అన్నాడు. చూసారా, ఆయన ప్రధానమంత్రి రాష్ట్రపతి పోస్ట్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి చెప్పు విసిరేస్తే ఎంత కేసు అవుతుంది, ఏమవుతుంది? ఒక ప్రధానమంత్రి ఒక రాష్ట్రపతి మీదకి బూటు విసిరేస్తే ఎలా ఫీల్ అవుతారు? మామూలుగా మన వ్యక్తుల మీదనే బూటు చెప్పు విసిరేస్తేనే. అలాంటప్పుడు అబ్రహం లింకన్ ఏమన్నాడు తెలుసా? ఎంత అద్భుతంగా మాట్లాడంటే, నా పని ఇదే, నా పని చెప్పులు బూట్లు సరిగా లేకపోతే కుడతాను, రాజ్యంలో రాజ్యాంగంలో కూడా సరిగా లేకపోతే వాళ్ళని కూడా కుడతా. ఎంత బాగా చెప్పాడు. సో ఆయన కూడా mystic cross ఉంది.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పేది అబ్రహం లింకన్కు ఉంది, అలెగ్జాండర్కు ఉంది, గొప్ప గొప్ప వ్యక్తులందరికీ ఉంది ప్రపంచవ్యాప్తంగా. సో దేవుడు కొంచెం నాకు కూడా ఇచ్చాడు, అంతేగా.
మీకుందా?
సో అలా ఎప్పుడు ఇది ఎలా గమనించాలి అంటే, ఈ హృదయ రేఖ అంటే హార్ట్ లైన్, తర్వాత ఈ యొక్క శిరోరేఖ, ఈ రెండు లైన్తో ధనరేఖ ఇలా వెళ్తూ వెళుతూ ఉంటే ఇక్కడ మధ్యలో ఒక ఇంటూ గుర్తులాగా వస్తే దీన్ని mystic cross అంటారు.
ఓకే.
ఈ mystic cross ఎవరికైతే ఉంటుందో ప్రపంచంలో ఒక అద్భుత యోగం అన్నమాట. ఇలా ఉన్నవాళ్ళు చాలా పేదరికంలో పుట్టినా సరే అపర కుబేర్లు అవుతారు, సైంటిస్ట్ అవుతారు, గ్రేట్ లీడర్స్ అవుతారు, సంఘ సంస్కర్తలు అవుతారు. దాని పేర్లోనే mystic cross ఉంది, అద్భుతాలు చేస్తారు వాళ్ళు. సో అందుకోసమే మీకు ఉందా లేదా చూసుకో, ఉందా కింద కామెంట్ చేస్తారు, ఉందా అది గురువు గారు అంటాడు, కానీ నాకేం కాలేదు అంటాడు. మళ్ళీ టైం పడుతుంది అన్న, గోల్డెన్ టైం ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ హ్యాపీగా ఫీల్ అయ్యి ఎస్ I have.
<laughs> ఫస్ట్ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుదాము, తర్వాత చూద్దాం.
ఈ విధంగా ఈ రెండు రేఖల మధ్య అంటే ఈ కిందిదేమో మనకు వచ్చేసి శిరోరేఖ, శిరోరేఖ, ఈ మీదేమో హృదయ రేఖ, హార్ట్ లైన్. సో మధ్యలో ఇది ధనరేఖ ఇట్లా పోతుంది, ఈ లైన్ కలుపుకుంటూ ఇలా వెళ్తే ఇలా వస్తే ధనరేఖ కలిసి, అంటే చాలామందికి ఇక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది, అది కాదు.
ఓకే.
నిజమైన మిస్టిక్ లైన్ ఏదైతే ఉందో mystic cross ధనరేఖతో ఏర్పడిందే mystic cross అంటారు. ఇక్కడ ఏర్పడింది అనుకున్నా అది వేరే, ఇక్కడ ఏర్పడింది అది వేరే. సో అందుకోసం ఈ రెండు ఒకటి కాదు, ఇది వేరు. అది ఉందా లేదా చూసుకుంటే మహాయోగం మీకు.
ఓకే.
సో అలా ఫాలో చేసుకోండి, mystic cross ఉందా లేదా అని. Okay, right రైట్ రైట్.
okay, comment చేయండి ఎవరికైనా ఉంటే. బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల 1వ తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు.
అవును.
ఇంకా సో ఆ అక్టోబర్లో మనకు 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీ మనకు 10వ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
19వ తారీఖు వచ్చేసి మనకు money power master classes. తర్వాత అక్టోబర్ 6వ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా 4 సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu 360 degrees 360 డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. HRC health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను 4 సంవత్సరాలుగా.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
చేసుకుంటారు.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.